సత్సంగత్వే నిస్సంగత్వం. సత్ అంటే ఏంటంటే your own being. Your own being is the satsanga. సత్ అంటే truth. Awareness is the truth. So సత్సంగత్వే నిస్సంగత్వం అంటే you will detach. నిస్సంగత్వే నిర్మోహత్వం. When ever you detach, ఇంకా మోహం రాదు, మోహం రాదు. There is no craving. మోహం అంటే క్రేవింగ్ కదా. No craving because you detached. నిర్మోహత్వే నిశ్చలతత్వం. ఎప్పుడైతే నువ్వు డిటాచ్ అయిపోతావో, క్రేవింగ్ ఉండదో, నిశ్చలంగా అయిపోద్ది నీ మనసు, థాట్సే ఉండవు. నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవనముక్తి. అదే ముక్తి. లిబరేషన్ అంటే ఏదో కాదు. Liberation is when the desires are not there, you are naturally detached అనమాట. ఇంకా థాట్సే ఉండవు. డిజైర్ లేదంటే ఇంకా థాట్ ఎందుకు వస్తుంది? థాటే లేదంటే నువ్వు నీ ఆత్మతత్వంలో ఉంటావు. You are in samadhi. Samadhi is the liberation.